అందరికీ నమస్కారం. మీ నర్సన్న ముచ్చట ఛానల్. ఈరోజు జోగిపేట పట్టణంలోని పద్నాలుగో వార్డు కౌన్సిలర్ దుర్గేష్ గారి దగ్గర ఉన్నాం. అయితే పదవీ కాలం కూడా పూర్తిగా ముగింపడం జరిగింది కాబట్టి ఈ పదవీ కాలంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ కార్యక్రమాలు ప్రజల్లో ఎలా కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఈ ఐదు సంవత్సరాలు పద్నాలుగో వార్డుకు సంబంధించి ఐదు సంవత్సరాలు ఆయన కౌన్సిలర్గా పదవి చేశారు కాబట్టి ఆ అనుభవం ఎలా ఉంది కాబట్టి దానికోసం కూడా ఒకసారి ఆయనతో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నరసన్న.
మా నరసన్న ఛానల్ రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మీరు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మీరు కౌన్సిలర్గా పద్నాలుగో వార్డు కౌన్సిలర్గా కొనసాగారు కాబట్టి పద్నాలుగో వార్డుకు సంబంధించి మీరు ఆ ప్రజలు ఎన్నుకోవడంతో, ఆ వార్డులో ఉన్న ప్రజలు మీరు ఎన్నుకోవడంతో మీరు కౌన్సిలర్గా కొనసాగారు కాబట్టి ఇప్పుడు పదవి విరమణ అయిపోయింది కాబట్టి ముగింపు అయిపోయింది, అంటే మొన్నటితోనే అయిపోయింది.
మొన్నటి
అది చాలా బాధాకరమైన విషయం కూడా అవసరం నాకు తెలిసి. బాధ ఉందంటారా?
సేవ చేస్తాం కదా ఇప్పుడు అట్లా చేయకుండా
అంటే ఇప్పుడు పదవి పదవి కాలం అయిపోయినప్పుడు కొద్దిగా బాధ కూడా ఉంటుంది కదా. అంటే సేవా కార్యక్రమంలో ఉన్నప్పుడు వేరుంటుంది, అది వేరుంటుంది.
అంటే పదవీ కాలము అయింది అని బాధ ఏం లేదు, కానీ కాకపోతే ఏంటంటే సేవ చేస్తానికి రెడీ ఉన్నాము కాబట్టి చేస్తాం. సరే నరసన్న నరసన్న ముచ్చట్లకు నమస్కారము.
నమస్తే. అదే ఉన్నది ఉన్నట్టు వాస్తవానికి మనకు ఏం లేదు, జనరల్గా ఉన్నది ఉన్నట్టు మీరు పద్నాలుగు వార్డుకు సంబంధించి ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి?
మొత్తం పదమూడు ఇళ్ళు వచ్చింది.
పదమూడు ఇల్లు. జనాభా ఎంత ఉంటుంది?
జనాభా నా దగ్గర చూడు ఐదు వందల జనాభా ఉంటుంది.
కడప
కడపని కడప ఉంటుండొచ్చు, నూట యాభై కడప ఉంటుండొచ్చు.
నూట యాభై. ఆ నూట యాభైలో ఒక్కొక్క కడపలో ఎంతమంది ఉంటారు సుమారు ఫ్యామిలీ అంటే?
ఒక్క ఒక్క కడప అంటే ఇప్పుడు అన్న అన్నలు అన్నదమ్ముళ్ళు ఇట్లా అలగలగ పడ్డారు, అన్నలు తమ్ముళ్ళు ఇట్లా అలగలగ పడ్డారు. మళ్ళీ లేవు అట్లా లేకనే కదా నాకు ఇబ్బంది అయింది.
అంటే వాళ్ళ సరిపడిన రూములు ఉన్నాయా? అట్లా
అట్లా ఇవ్వకనే నాకు ఇబ్బంది అయింది. అలా ఇల్లు క్రాంతికిరణ్ చూసిండు, రావులు చూసిండు, అందరు చూసిండ్రు, కానీ ఒక్కరికి కూడా ఇల్లు రాలేదు. వాళ్ళు మేము నేను ఇచ్చిన పేర్లల్లో ఇరవై నలభై మూడు అరవై మూడు పేర్లల్లో ఓ కనీసానికి ఒక పది పేర్లు కూడా రాలేదు. అటువంటి జరిగింది కాబట్టి అలా ఇక నాకు రావడం జరిగింది. అందులో కూడా ఆ పార్టీలో కూడా నేను అభివృద్ధి చేసిన, చేయలేని కాదు, కానీ నా గలీవి ఎస్సీ సబ్లాన్ నాకు వచ్చినుండే ఇరవై ఐదు లక్షలు అవి చేసిన. మళ్ళీ తర్వాత వైట్ లక్షలు వచ్చింది అది చేసిన. అప్పుడు ఏమో యాభై లక్షల రూపాయలు ఉంటే అది కూడా చేసిన. మొత్తం ఇంచుమించు ఎనభై లక్షల వరకు చేసిన అప్పుడు. మళ్ళీ ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీకి వచ్చినాక దామన్న పుణ్యాన మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి
అంటే కాంగ్రెస్ కీలకంగా మనం మీరు సబ్జెక్ట్ ఏం మర్చిపోతుంటున్నాం అంటే కాంగ్రెస్ పార్టీలోకి రావాలి. అప్పుడు ఫస్ట్ గతంలో టీడీపీ, ఆ తర్వాత టీఆర్ఎస్, టీడీపీ నుంచి బీఫామ్ వచ్చింది.
మీ అప్పుడు గతంలో మీరు ఆ తర్వాత మీరు ఓడి ఓడిపోవడం జరిగింది. అంటే కొన్ని అన్ని కారణ అనివార్య కారణాలు ఓడిపోయారు.
తెలంగాణ సెంటిమెంట్ అధికారం వాళ్ళు ఏం లేవు. తెలంగాణ సెంటిమెంట్ పద్నాలుగులో బలంగా ఉంది కాబట్టి
ఓడిపోయారు ఓడిపోయారు ఓకే ఓకే రైట్. ఆ తర్వాత టీఆర్ఎస్ బీఫామ్ ద్వారా వచ్చిన తర్వాత టీఆర్ఎస్ బీఫామ్ ద్వారా మీరు గెలిచింది.
చాలామంది ఓడిపోవడం జరిగింది.
గెలిచిన తర్వాత ఇప్పటిదాకా కార్యక్రమాలు టీఆర్ఎస్ నుంచి కొనసాగించారు. కాంగ్రెస్లో రావడానికి కీలకమైన కారణం.
నాకు కాంగ్రెస్ పార్టీలోకి రావడం కారణం అంటే నా గల్లెళ్ళు నాకు ఎందుకు వేసి ఓట్లు ఎందుకు వేసిర్రు, దుర్గన్న గెలిస్తే మాకు అన్ని పనులు చేస్తాడు, ఏదన్నా స్కీములు ఉంటే అమలు చేస్తాడు, కొట్లాడి పని చేసుకొస్తాడు, మాకు డబుల్ బెడ్రూమ్ లేవు, మా సొంత ఇల్లు లేవు, మాకు ఇస్తాడన్న ఉద్దేశంతో వాళ్ళు నాకు ఓటేసారు. నేను వాళ్ళకే ఇవ్వనప్పుడు నేను ఆ పార్టీలో ఉండి లాభం ఏమన్నా? ఆ పార్టీలో ఉండి నాకు ఏం అవసరం? నేను చేసేది నా ప్రజల కోసం, నా గల్లీ పద్నాలుగో వార్డు కోసం. వాళ్ళకే ఇల్లు రానప్పుడు నాకు అట్లా ఉండి అవసరమే వచ్చింది. అందుకోసమే పార్టీ మారడం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు చేస్తారంట ఇంకా అభివృద్ధి మరి
ఖచ్చితంగా దామన్నకు మన దళితుల మీద చాలా ప్రేమ.
ఏ విధంగా అంటారు?
ఆయన కూడా దళిత జాతిలోకి వెళ్ళి పుట్టింది కాబట్టి దళిత ఇప్పుడున్న దామన్నతోటి అతి బతిమలాడి అయ్యప్ప అని చెప్పేసి నా గల్లీ ప్రజలకు మేలు చేసుకోవాలని అని కోరుకుంటున్నా. ఒకటి. రెండోది అంటే ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి జాగాలు ఉన్నాయి, కొంతమంది జాగాలు లేవు. జాగాలు లేని వాళ్ళకి జాబ జాగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తా. ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తా. సార్ తోటి కూడా మాట్లాడతా. అవసరం అనుకుంటే నా గల్లీ ప్రజలను సార్ దగ్గర తీసుకుపోయి వాళ్ళ సమస్యలు వినిపిస్తా, సార్ దృష్టిలోకి మొత్తం పెట్టిస్తా. సార్ తోటి ఇప్పించిన దాకా నేను వాళ్ళ దగ్గరికి నేను పోను. సార్ ఖచ్చితంగా
అంటే అది కంకణం కట్టుకున్న కంపల్సరీ.
కంకణం సమస్య కాదు, నేను రాజకీయం చేసినా అయిపోయింది. ఈరోజు నాకు మంచి పేరు వచ్చింది, మంచి పేరున్నది. ఆ రోజు పేరు ఉండేప్పటికీ ఈరోజు నేను కౌన్సిలర్గా గెలిచిన. కాకపోతే నా ఒక్కటి బాధ ఏంటంటే నా గల్లీ ప్రజలు పేదవాళ్ళు, గుంట భూమి లేనోళ్ళు, అటువంటి వాళ్ళకు మేలు చేస్తే జీవితం లోపల వాళ్ళకు మంచిగా ఉంటుంది. పలాని దుర్గన్న చేసిండు, పలాని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ సమక్షం లోపల ఇల్లు ఇప్పించిండు అన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది.
ఆయన పీరియడ్.
ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పివ్వాలి, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే సార్ దృష్టికి కూడా తీసుకెళ్తా, వాళ్ళని కూడా అందరితో కూడా సార్ మాట్లాడిస్తా. ఒకరోజు టైం తీసుకుంటా, తీసుకొని అక్కడ మన అంబేద్కర్ కమిటీ హాల్లో మీటింగ్ పెట్టిస్తా. మీటింగ్ పెట్టి సార్ని పిలిపించేసి వాళ్ళ సమస్యలన్నీ కూడా సార్కి వినిపిస్తా. అక్కడ ఉన్న ప్రాబ్లం కూడా ఆ సార్ దృష్టి ద్వారా కూడా వాళ్ళందరికీ న్యాయం చేపించినట్లు ఖచ్చితంగా చేస్తా.
ఓకేనా? సరే, ఇక్కడ మీరు కాంగ్రెస్లో కలిసిన కలిసినప్పటి నుంచి కాంగ్రెస్లో కలిసి ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
సంవత్సరం అయిపోయింది, సంవత్సరం పద్నాలుగు నెలలు అవుతుంది.
పద్నాలుగు ఏళ్ళ పట్ల మీరు పద్నాలుగో వార్డులో ఏమేమి అభివృద్ధులు చేసి?
సార్ గెలిచిన సంధి సీసీ రోడ్లు వేసిన, డ్రైన్లు కట్టినా, ఇప్పుడు ఇంకోటి అంటే ఇంకో యాభై లక్షల రూపాయలు వర్క్ ఉంది, అది కూడా టెండర్ అయిపోయింది, అది కూడా వర్క్ స్టార్ట్ చేసిన, అది కూడా ఉన్నది.
ఉమ్,
ఇప్పుడు సార్ వచ్చిన సంగతిలో కోటి రూపాయల వర్క్ తీసుకున్నా, కోటి రూపాయల వర్క్ కూడా ఒక అయిపోయింది, ఇంకో యాభై లక్షల వర్క్ నడుస్తుంది, అది కూడా సారు పుణ్యాన ఇంకో కోటి రూపాయలు తీసుకొచ్చేసి ఇక్కడ చర్చి నుంచి ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ వరకు రోడ్ లేదు, ఆ రోడ్ వేయించేస్తా.
ఉమ్, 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 ఉమ్,
సారు సమక్షం లోపల ఇంకోటి ఇక్కడ రామరెడ్డి రైస్ మిల్ దగ్గరికి ఒకటి బైపాస్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్ కూడా సార్ దృష్టికి తీసుకువెళ్ళి ఆ రోడ్ కూడా పెట్టించే ప్రయత్నం చేస్తా.
ఉమ్, ఉమ్,
అక్కడ వాసవి నగర్ అక్కడ తర్వాత అక్కడ శ్మశాన వాటిక దిక్కు ఎస్సీ కాలనీకి పోతే దారి అదే, అక్కడ కూడా రోడ్ లేదు, ఆ రోడ్ కూడా పెట్టించేస్తా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇంచుమించు మనకు రెండు కోట్ల రూపాయలు అయితే నా గల్లీ అభివృద్ధి అవుతుంది, మళ్ళీ ఎటువంటి సమస్యలు లేకుండా అవుతుంది నా గల్లీగా.
ఇంకేమన్నా ఉన్నాయా సమస్యలు ఏమన్నా?
ఇంకా రెండు ఏం లేవు నా దగ్గర, మూడే మూడు సమస్యలు. ఏముంది, సీసీ రోడ్లు, డ్రైను, అక్కడ వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు, ఆ మూడే ఉన్నాయి వాళ్ళకి, ఏ సమస్య లేదు.
ఉమ్, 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 ఉమ్. మొన్న మేము ప్రజావాణి పెట్టినప్పుడు మేము వచ్చినట్టు అక్కడ వచ్చినప్పుడు చాలా మంది ఏమంటే ఆలయం కావాలి మాకు, కమిటీ హాల్ కూడా పునర్నిర్మాణం చేయాలి, ఎందుకంటే ఇది సార్ కట్టించింది అని చెప్పి అక్కడ టాక్ వచ్చింది.
అవును.
మరి దాని విషయంలో కూడా మీరు ఏమైనా చెప్పారా?
అయితే కమిటీ హాల్కు కూడా ఆల్రెడీ లెటర్ తయారు చేసిన, కమిటీ హాల్కు కూడా ఆల్రెడీ సారే అంబేద్కర్ రా దామోదర రాజనరసింహ కమిటీ హాల్ కూడా సార్ శాంక్షన్ చేసిందే, సార్ ఆధ్వర్యంలో కట్టిందే అది.
ఉమ్,
కాకపోతే అది పైకప్పు మీద ఉరిసి కిందికి నీళ్ళు వస్తున్నాయి, దానికి మెయింటెనెన్స్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కూడా సార్ దృష్టిలో తీసుకెళ్తా, తీసుకెళ్ళి దానికి డోర్స్, లైట్స్, కరెంటు మొత్తం ఏం లేవు దానికి.
ఉమ్,
అది కూడా సార్ తోటి మాట్లాడి ఇంకో యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించుకొని ఆ పైన అంటే మనకు రూమ్ ఒకటైంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది, ఏదైనా పెళ్ళిళ్ళు చేయాలంటే, ఏదైనా దావతులు చిన్న చిన్న చేసుకోవాలంటే కూడా, ఏదైనా మీటింగ్ పెట్టాలంటే కూడా చాలా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్,
కాబట్టి అక్కడ పైన ఒక షెడ్డు లేక వేసి అక్కడ పైన వంటశాలగా చేసుకొని దాన్ని చేపించుకొని దాన్ని అభివృద్ధిలో తీసుకొచ్చి చేద్దామని చూస్తున్నా.
ఉమ్,
దాన్ని కూడా డోర్స్ అవన్నీ, ఒక ఫ్యాన్ లేదు, డోర్స్ లేవు, దానికి ఉన్న పరికరాలు కూడా ఏది పనిచేస్తలేవు. అవన్నీ సార్ దృష్టి తీసుకుపోయి మొత్తం ఒక యాభై లక్షల రూపాయలు సార్తో పెట్టిద్దామని ఆలోచన చేసిన. కొంతమంది మన యువ యూత్ పిల్లలను తీసుకుపోయి సార్తో మాట్లాడిపించేసి అదొకటి. అక్కడ పోచమ్మ టెంపుల్, ఆ పోచమ్మ టెంపుల్కు కొద్దిగా ఏమన్నా సాయం చేయమని చెప్పేసి అడుగుతా.
ఉమ్,
ఆ టెంపుల్ ఇక్కడ అప్పలు అది సార్ కూడా ముప్పై ఏళ్ళ కళ అది కట్టాలని చెప్పేసి సార్ కూడా సార్ నోటీసులో పెట్టి సార్ తోటి తీసుకెళ్ళి సార్ తోటి అభివృద్ధి పనులు తీసుకు తీసుకుందామని చెప్పేసి ఆలోచన చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇంకోటి అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు జనరల్గా ఇప్పుడు పదవి ముగిసింది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్ వస్తాయి, మరి అప్పుడు మళ్ళా మీకు అవకాశం ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా సార్కు అయితే నేనంటే ఇష్టం, సార్కు ఒకటే కాదు. కాకపోతే ఏంటంటే
నువ్వంటే ఎట్లా ఇష్టం నాకు అది చెప్పండి చెప్పండి.
అయితే గల్లీలో ఏ సర్వే తీసుకున్నా దుర్గేష్ మంచి పని చేస్తాడు, దుర్గేష్ తోటే పనులు అయితే అని చెప్పేసి మా గల్లీ టాక్.
ఉమ్,
అంటే ఇటువంటి సమాచారం సార్కు ప్రతి ఒక్కటి బయోడేటా ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు అనేది ప్రతి ఒక్క ప్రపోజల్ సార్ దగ్గర ఉంటుంది. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే సారు ఉన్నన్ని రోజులు దుర్గేష్ అనేటువంటి ఏం కాదు.
ఉమ్, ఉమ్,
నమ్ముకొని సారు నమ్ముకొని మేము పార్టీలకు పోయినాం కాబట్టి సార్ మమ్మల్ని నమ్మి పిలుచుకుంది కాబట్టి సారు ఏదనుకుంటేనే అది జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సారు ఇంకా నాలుగేళ్ళు మంత్రి, నెక్స్ట్ గవర్నమెంట్లో సార్ సీఎం
ఉమ్, ఉమ్,
దామోదర్ రాజనరసింహ వచ్చే అవకాశం సీఎం.
ఉమ్,
మన అందోల్ కాన్స్టిట్యూన్సీ నుంచి సీఎం కాబోతున్న దామోదర్ రాజనరసింహ.
ఉమ్,
అటువంటి అప్పుడు మా గల్లీ ఏ ఏలాగా అభివృద్ధి చేసుకు చేసుకుందామని చెప్పేసి మా ఆలోచన, మా సార్ కూడా ఆలోచన. ప్రతి వాడు, ప్రతి గల్లీ, మన ప్రతి ఇంటి ఇక్కడ కాంగ్రెస్ పథకాలతోటి అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆలోచన సార్ కూడా.
ఉమ్, ఉమ్,
అప్పుడు కూడా ఆ కొత్త కాలనీ తయారైంది కూడా ఇందిరమ్మ పిల్లలని ఇందిరమ్మ కట్టించిన ఇల్లే.
ఉమ్,
అవి కట్టించి కూడా నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఆ ఇప్పటిదాకా అక్కడ కట్టించిన దాఖలాలే లేవు.
ఉమ్,
జాగలిచ్చి కట్టించిన దాఖలాలు దామోదర్ రాజనరసింహ గారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు రాజనరసింహ గారు ఆ ఇందిరమ్మ ప్లాట్లు ఇచ్చేసి కట్టించి ఇచ్చారు ప్రతి ఒక్కరికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా ఎవరు ప్లాట్లు ఇవ్వలేరు, తీసుకోలేరు, కట్టలేరు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు మా గల్లీ వెనుకబడ్డ గల్లీ కాబట్టి ఇది కూడా సార్ దృష్టి తీసుకెళ్ళి మా గల్లీని అభివృద్ధి చేస్తున్నామనే చూస్తున్నా.
ఉమ్,
మళ్ళా ముందు ముందు మా గల్లీ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చి మళ్ళీ గెలిపించుకుంటే వాళ్ళకు ఏ పనినా సార్తో కొత్త నేను పని చేయించుకుంటా.
ఉమ్,
రెండోది మళ్ళీ నేను మా గల్లీలో అయితే ఇప్పటికైతే మంచి పేరే ఉంది.
ఉమ్.
మళ్ళీ దుర్గానే గెలవాలని మా గల్లీ.
మంచి పేరు ఉందని మీరే చెప్పుకుంటున్నారు, కానీ మేము కూడా పోయి అడుగుతుంది.
మీరు కూడా అడగండి సార్, మీరు కూడా అడగండి, మీరు చెప్పండి.
ఆ, ఎందుకంటే మీరు మంచిగా ఉంది మంచిగా ఉందని మీరే చెప్పుకుంటే కాదు కదా, పబ్లిక్ కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే
ఉమ్,
గల్లీ బాగుపడితే ఊరు బాగుపడట్లే లెక్క.
ఉమ్,
నా నా ఉద్దేశము ఫస్ట్ గల్లీ బాగుండాలి, గల్లీ బాగుండాలి, గల్లీలో ఉన్న మనుషులు బాగుండాలి, అప్పుడు గల్లీ బాగుపడ్డట్టు.
ఉమ్, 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 ఉమ్,
ఏదో మనం కొద్దిగా చేసి అది చేసి ఇది చేసి చేసుకుంటామంటే కాదు. ఒకటి ఒక వర్క్ చేస్తున్నామంటే ప్రకృతితోటి మన దగ్గర కమిషన్లకు ఆశపడటం కాదు.
ఉమ్,
అవసరం అనుకుంటే పది రూపాయలు ఇచ్చి నేను పని చేపించుకుంటా.
ఉమ్,
నా ఆలోచన, నా సిద్ధాంతం. ఎందుకంటే గల్లీలా సమస్య ఉండొద్దన్న బాధ
ఉమ్,
మస్తు. అక్కడ ఇంతకుముందు నేను గెలవనప్పుడు ప్రతి గల్లీలా ఇది పెద్ద జిబ్బు, మోరీలు తీయకుండ్రి, మోరీలు అట్లా ఉంటుండే, మోరీల మీద కప్పు లేకుండే, మోరీలు గులిపోయిన అట్లా ఉంటుండే, గడ్డి అంతా పిచ్చి మొక్కలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటుండే. అక్కడ పోవాలంటే కూడా భయం అవుతుంది. ఇప్పుడు ఒక్కసారి పోయి చూడండి ఎంత అభివృద్ధి అయిందో గల్లీ కూడా. కాకపోతే ఒకటి ఏంటంటే కొద్ది కొద్ది అక్కడక్కడ ఉన్నాయి వర్క్ చేసేది, సీసీ రోడ్లు వేసిస్తే అది కూడా కంప్లీట్ అవుతుంది. ఎటువంటి సమస్య ఉండదు, ఏ బాధ ఉండదు. కాకపోతే మా దామన్న పుణ్యాన గల్లీని బాగుపడి మంచి బాగు చేస్తాం, బాగుపరచుకుంటాం.
ఇంకోటి, మీ వార్డులోనే కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు ఏమైనా పోటీ తరగతి ఉందా?
ఇక పోటీ తతంత్రం అంటే పోటీ అంటే ఇప్పుడు ఆల్రెడీ పాత వాళ్ళు ఉంటారు. అది ఆ పోటీ తతంత్రం అంతా సార్ చూసుకుంటారు. సార్కు అంటే మేము అంత ఆ స్థాయిలో చెప్పేటంత స్థాయి నాకు కాదు. సారు ఏ డిసైడ్ చేసి సారు ఎట్లా చేస్తే నేను దానికి కట్టుబడి ఉంటాను. రేపు బీఫామ్ ఇచ్చేసి గెలిచిరాకపోతే దుర్గేష్ అంటే గెలిచేస్తా, వద్దు దుర్గేష్ అంటే కూడా సమస్య ఉండదు. ఎందుకంటే ప్రతిదీ కూడా నేను సార్కే వదిలేస్తాను. ఎందుకంటే బాసు మాకు మంత్రి, ఒక్కరోజు మంత్రి కాదు, నాలుగేళ్ళు మంత్రి. మేము ఈరోజు మేము కౌన్సిల్ పదవి అయిపోయినా కూడా మేము గౌరవంగా చెప్పుకుంటాం, దామోదర్ మనుషులమని, దామోదర్ సార్ మనుషులమని. ఎందుకంటే మా మంత్రి ఇంకా నాలుగేళ్ళు రాజ రాజ్యం మాది, రాష్ట్రం మాది, అన్నీ మాయే. కాబట్టి ఈరోజు మేము ఓడిపోయినాము, మా పదవి కాలం అయిపోయిన ఫీలింగ్ మాకు లేదు. ఎందుకంటే పదవి మాదే, పవర్ మాదే. ఎందుకంటే సార్ మాకున్నాడు కాబట్టి ఏదున్నా మాకు దామన్నాడు కాబట్టి అంతే కదా.
పదవి మీదే పవర్ మీదే, కానీ పదవి మీదే పవర్ మీదే అంటారు కాబట్టి మరి నెక్స్ట్ ఎలక్షన్లో మరి అదే ఆశ ఉందా? మరి మీకు మళ్ళీ పోటీ చేయాలని ఆశ ఉందా?
నేను ఏమంటున్నా, సార్ బీఫామ్ ఇచ్చి దుర్గేష్ గెలిచిరాపో అని అంటే ఖచ్చితంగా గెలిచి వస్తా.
మరి మీ మిగతా మీ వాళ్ళ వల్ల పోటీ చేయడానికి మీకు తెలిసి ఉండేది ఆల్రెడీ, ఎందుకంటే వాళ్ళ పబ్లిక్ అనుకుంటారు కదా.
నేను ఏమంటున్నా అంటే నేను రాకముందు కొంతమంది ఉంటారు కదా కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఆశ ఉంటుంది.
అవునవును, సీనియర్ సీనియర్ సీనియర్.
అది సార్ చూసుకుంటాడు, అది నా నిర్ణయం కాదు, సార్ నిర్ణయం. ఎందుకంటే దానికి కట్టుబడి, సార్కు కట్టుబడి నేను ఉన్నా, సార్కు కట్టుబడి నేను పార్టీలోకి పోయినా. సార్ ఎలా చెప్తే నేను అలానే చేస్తా. నేను సార్ ఒక్కటి కూడా నేను మించి పక్క జరగ మించి చెయ్య. ఏదున్నా సార్కు సమాచారం ఇచ్చే చేస్తా, సారు ఎలా చెప్తేనే అలా చేస్తా, అంతేగాని
సారు నీకు వాళ్ళ టికెట్ ఇవ్వకుండా నువ్వు వేరే క్యాండిడేట్కి ఇచ్చానని వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేస్తావు చేస్తావా?
చేస్తా, సపోర్ట్ చేస్తా ఖచ్చితంగా.
పక్కా?
నేను సార్కు కట్టుబడి ఉంటా అని చెప్తున్నా.
సార్ సారే చెప్తాడు ఒక మాట, సారే ఏమంటాడు, దుర్గాన నీకు వద్దు ఇంకో క్యాండిడేట్ పెడదాం, మనోడే కదా ఉండని అని అన్నాడు. అనుకో శుభ నేను సుమారు చెప్తున్నాను,
నేను నేను
నేను చెప్పేది సుమారుగా చెప్తున్నా, దుర్గాన నువ్వు కొంచెం కొంచెం చేసినావు కాబట్టి కొద్దిగా మనోడు కూడా ఉండని, వాడు కూడా కొద్దిగా చేయని సేవ చేయని అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
ఇది ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే సార్కు వ్యతిరేకం చేయ, సార్కు పబ్లిక్లో ఎలా అనిపిస్తే అలా చెప్తేనే వింటా. ఎందుకంటే పబ్లిక్ నేను చెప్పడం గొప్ప కాదు, మీ సర్వే కూడా చేయండి. కాకపోతే పబ్లిక్లో మనం మంచి పేరు ఉంది, మళ్ళీ ఒకసారి గెలిస్తే దుర్గేష్ బాగా చేస్తాడనే ఆలోచన పబ్లిక్లో ఉంది. సార్ కూడా అట్లేం చేయడు. సార్ ఏంటంటే సార్ కూడా ఖచ్చితంగా మనము మనమంటే సార్కి ఇష్టము. కాకపోతే ఏంటంటే
చెప్పండి అన్న, ఎట్లా ఉండబోతుంది మరి ఇప్పుడు ఈసారి?
ఏం లేదు నరసన్న, మీరు కూడా అప్పుడు ఎమ్మెల్యే సర్వే చేసిర్రు ఇప్పుడు మొన్న ఇరవై నాలుగులో.
అవును,
అప్పుడు ఎయిటీ సిక్స్ పర్సెంట్ కాంగ్రెస్ మీ సర్వే ప్రకారం. ఈరోజు కూడా మీరు కౌన్సిలర్ సర్వే కూడా చేయండి. మాది మేము గొప్పలు చెప్పుకుంటాం, మాకు ప్రతి కౌన్సిలర్ కూడా నేను గెలుస్తున్నా అని చెప్పుకుంటాం. కాకపోతే సర్వే కూడా ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క సర్వే కూడా మీతోటి చాలా ముందుకు వస్తుంది. ఎందుకంటే మీ ద్వారా కూడా కొన్ని నిజాలు బయటకు వస్తాయి. ఎందుకంటే మాది మేము ఎప్పుడు కూడా బాగానే చెప్పుకుంటాం, మంచిగా చెప్పుకుంటాం, అంతా బాగానే ఉంటుంది అంటాం. కానీ కాకపోతే అది కాదు, మీరు సర్వే చేయండి, మేము ఎట్లయినా ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్తున్నాను నీకు. మళ్ళా కౌన్సిలర్గా కూడా కాబోతున్నాను కూడా చెప్తున్నాను.
కంపల్సరీ మేము కూడా సర్వే చేస్తాం. మళ్ళీ ఇంటింటికి పోతాం, ఇంటింటికి సర్వే చేస్తాం.
మీరు కూడా సర్వే చేయండి.
వారి సమస్యలు ఏమిటి, దుర్గన్న ఎట్లా పరిచయం వచ్చిందా, మీ ఇంటికి వచ్చిందా లేదా, సమస్య పరిష్కారం అయిందా లేదా, ప్రతి వాళ్ళ తిరుగుతాం. ఎందుకంటే గత ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా మా Narsanna Muchatlu ఛానల్ ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళినాం, ప్రతి కార్యక్రమాలు చేసినాం, లైవ్ కార్యక్రమాలు పెట్టినాం, సోషల్ మీడియా కార్యక్రమాలు పెట్టినాం. ఆ తర్వాత కూడా మేము రిజల్ట్ చూసుకున్నాం. రిజల్ట్ చూసుకున్నాం eighty four percent eighty five six percent వచ్చింది. వచ్చిన విధంగానే దామోదర రాజనరసింహ గారి విజయం కూడా సాధించారు.
గెలిచి సాధించు
ఓకే, దాని విషయంలో కూడా చాలా మంది నాకు ఫోన్లు చేశారు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఇతర పార్టీ వాళ్ళు కూడా ఫోన్ చేశారు. మీరు ఇట్లా అనుకూలంగా చేశారంటే అనుకూలంగా కాదు, ప్రజా తీర్పు అది. అది ఎవరి అనుకూలం కాదు.
ప్రజా తీర్పు, ప్రజా తీర్పు
ఇప్పుడు నువ్వు దుర్గన్న కావచ్చు, ఇప్పుడు నాకు నువ్వు అన్న కావచ్చు, నీకు నీకు దమ్ము కావచ్చు, ప్రేమాభిమానాలు అంతే తప్ప, కానీ ప్రజలు తీర్పు ఎవరికి ఇస్తారు అనేది మేము తీసుకెళ్తున్నాం అంతే.
అంతే. ఓకే ఓకే
ప్రజలు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారు, ఎవరిని గెలిపించ గెలిపించబోతున్నారు అనేది ప్రజలకు చైతన్యం కావాలి. ప్రజలకు చైతన్యం రావాలంటే ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి.
వెళ్ళాలి.
ప్రజల దగ్గరికి మనం వెళ్తే వాళ్ళు చెప్తారు, దుర్గన్నక లేకపోతే ఇంకో క్యాండిడేటా ఇంకో క్యాండిడేటా ఎవరనేది వాళ్ళు చెప్తారు. అప్పుడు చెప్పారు మాకు ఫలాని క్యాండిడేట్, ఎందుకంటే ఇన్నిసార్లు వీళ్ళు చేసారు, ఒకసారి అవకాశం మళ్ళీ సారికి ఇద్దాం అని ఆ విధంగా వాళ్ళు మాట్లాడారు.
అవును,
కాబట్టి మేము చూసినాము. చూసిన తర్వాత దాన్ని మేము లైవ్ రాహుల్ గాంధీ వచ్చినప్పుడు లైవ్ పెడితే ఎయిటీ సిక్స్ పర్సెంట్ వచ్చేసింది. కానీ లైవ్లోనే ఆయన విజయం సాధించిండు. ఓన్లీ దా లైవ్ పెట్టేస్తే రాహుల్ గాంధీ వచ్చిన రోజు ఆ రోజే ఆయన గెలిచిండు. అది మా సర్వే ప్రకారంగా మేము చెప్తున్నాం. ఇది గంట బద్దలుగా చెప్తున్నాం మేము, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా. ఎవ్వరు ఏమన్నా అనుకొని ఏదైనా చేయని, నేను లైవ్ పెట్టి నేను ఇట్లా కూర్చున్నా, అక్కడ చూస్తూనే ఉన్నా, ఆల్రెడీ అక్కడ ప్రజలు ఓటు వేస్తూనే ఉన్నారు. అంటే లైవ్లో ఓటింగ్ అని ఉంటుంది, అది సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది.
ఓకే ఓకే అవును
ఆ విధంగా నేను చూసుకున్నా ఆ రోజే ఆయన విజయం సాధించిండు. అది జనరల్గా నేను మొత్తం క్లియర్గా చెప్పేసిన, నాకు కలిసి ప్రతి ఒక్కరికి చెప్పేసిన.
అవును.
ఇదే ఒక్కొక్క క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్ కలిసిండు, నువ్వు అనుకూలంగా చేసావా అంటే అనుకూలంగా ఏం లేదు, అది పబ్లిక్ ఓటేస్తుంది. ఇప్పుడు లైవ్లో మనకు ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్లో మనం పెట్టుకోవచ్చు.
లైక్ కొడతారు మనకు ఓటింగ్
లైక్ కాకుండా ఓటు ఓటుకు సంబంధించిన ఒకటి ఉంటుంది మనకు బ్యాటరీస్ అని, దాంట్లో మనం పెడతాం. పార్టీ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని ఆల్ పార్టీకి సంబంధించి ఏ క్యాండిడేట్ ఎవరు ఇక్కడ విజయం సాధించబోతున్నారు, అలా ప్రజలు మనకున్న ఫాలోయింగ్ కావచ్చు, ఇంకా ఇతర వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అలా నేను ఈ క్యాండిడేట్కి ఓటు వేస్తున్నా అని చెప్పి అది కనిపించదు మనకు. అంటే వాళ్ళు జనరల్ వాళ్ళు ఎవరైనా కూడా మనకు తెలియదు.
అవును అంతే
వాళ్ళు అక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఇక్కడ రిజల్ట్ తెలిసిపోతుంది. ఆ విధంగా రిజల్ట్ వచ్చింది. మళ్ళీ పబ్లిక్ టాక్ తీసుకున్నాం, పబ్లిక్లో కూడా చాలా చాలా చైతన్యం వచ్చింది. పబ్లిక్లో ప్రతి ఒక్కరు కూడా ఈసారి కాంగ్రెస్ అవకాశం ఇస్తామని చెప్పి జనరల్గా పేరు పేరు కాకుండా direct Congress, Congress B R S, T R S ఈ విధంగా పోయింది మనం.
Congress
కాబట్టి రేపు కూడా మేము వాళ్ళలో వచ్చేది దుర్గన్న లేకపోతే ఇంకోనా ఇంకో పేరు పేరుతో మేము రాము, ఓన్లీ పార్టీ పరంగా వస్తాం.
పార్టీ పేరు
పార్టీలకు ఏ పార్టీలు అక్కడ బీఫామ్లు వస్తుంది, ఏ పార్టీ క్యాండిడేట్ అక్కడ నిలబడ్డారు, ఆ పార్టీ క్యాండిడేట్కి సంబంధించి మనం ఆ పార్టీల పేర్లు చెప్తాం. ఏ పార్టీ క్యాండిడేట్కి ఓటేస్తారు అంతే. దుర్గానికి వేస్తారా, ఇంకో బీజేపీ నుంచి వచ్చే క్యాండిడేట్ పేరు కానీ టీఆర్ఎస్ నుంచి వచ్చే క్యాండిడేట్ పేరు అవి అన్నీ ఏమి ఉండవు
మీరు మీ ఉద్దేశం ఏంటంటే ఏ పార్టీకి గెలవవుతుంది, ఏ పార్టీకి మీరు ఓటేస్తారు, కాంగ్రెస్ చేస్తారా, బీఆర్ఎస్ చేస్తారా, బీజేపీకి వేస్తారా అంతే కదా.
అంతే. హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్ ద్వారా మేము చేసిన ఈ ప్రచారాన్ని మరియు ఈ ఈ కార్యక్రమం చేస్తుంది ఆ క్యాండిడేట్ గెలుస్తారు. ఇది అయితే గణితబద్ధంగా చెప్తున్నాను, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేస్తాం, మేము కంపల్సరీ చేస్తాం.
ఓకే ఓకే చెయ్యి చెయ్యాలంటున్నారు సార్, చెయ్యాలి
ఎందుకంటే గతంలో మేము చూసుకున్నాము, ఇప్పుడు చూసుకుంటున్నాము. ప్రజల్లో కూడా చాలా మంది నాకు ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు, అలా రానా మగలికి రా మగలికి రా అని ఫోన్లు చేస్తున్నారు. కానీ ఇప్పుడే కాదు, ఎందుకు మీకు పదవి కాలం మూసి పదిహేను రోజులు పూర్తి అయింది కాబట్టి మళ్ళా ఇప్పుడే వచ్చి రా ఆ ఫీలింగ్ ఉంటుంది.
కావాలి.
కాబట్టి ఇంకా మనకు టైం ఉంది, సర్పంచ్ అయిపోయిన తర్వాత మీకు చేస్తాం. కాబట్టి మీరు కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఏం కార్యక్రమం చేయాలి?
ఇప్పుడు నా కోరిక ఒకటే, నా కాలంలో ఉన్న గరీబులకు ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వాళ్ళకు స్థలాలు అది ఇప్పించాలని నా తపన ఒకటి. అలా రెండవది, ఇక్కడ డాన్ బాస్కో స్కూల్ నుంచి అక్కడ చర్చి రోడ్ అవతల వరకు రైస్ మిల్ వెనుకకు రోడ్డు లేదు, ఆ రోడ్ వేయాలని. మళ్ళీ అక్కడ శ్మశాన వాటికి అది చెప్పిన ఇంతకుముందు కూడా చెప్పాను, అవి రోడ్లు లేక ఇబ్బంది ఉన్నది. నా గల్లీలో కొద్దిగా ఎయిటీ పర్సెంట్ అయినట్టే, ఇంకో ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఆ ట్వంటీ కూడా పెద్దది ఉన్నది బిట్లు, మరి చిన్నవి కావు, పెద్ద పెద్ద బిట్లు ఉన్నాయి కాబట్టి ఆ పెద్ద బిట్లు కంప్లీట్ చేయాలని ఆశ.
ఓకే, ఇప్పటిదాకా చెప్పేది అది ఇప్పుడు మనకు ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్కి సంబంధించి మీకు సారు ఒకవేళ అనుకూలంగా మీకు సారు మళ్ళీ అవకాశం ఇస్తే, దుర్గేష్ నివారణి అవకాశం ఇస్తే మీరు ఏ విధంగా ప్రజలకు పోతారు?
ఇప్పుడు నేను రాకముందు ఎలా ఉండే, ఇప్పుడు వచ్చినాక ఎలా ఉండే, నేను ప్ర ప్రజల్లోకి తీసుకువెళ్ళేది అదే. నేను పని చేస్తానా, పని చేసే క్యాండిడేట్ నాకు కాదా? ఒక ఆఫీసర్తో మాట్లాడాలంటే నాకు వేరేలో సహకారం నాకు అవసరం లేదు.
ఉమ్,
నాకు తెలివి ఉంది, చదువుకున్నా, మంచి జ్ఞానం ఉంది, మంచి నాకు పెద్ద మనిషి దామోదర్ రాజనరసింహనుడు, నేను ఆయన ద్వారా ముందుకెళ్తా.
ఉమ్, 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 ఉమ్,
రేపు పబ్లిక్లో కూడా ఈరోజు నేను పని చేస్తానే ముందుకు పోతా, ఏదున్నా సార్ ఉన్నాడు మనకని చెప్పేసి సార్ని తీసుకెళ్ళి ముందుకు తీసుకుపోయి నేను ఓట్లాడతా. ఎందుకంటే మనం చేసిన అభివృద్ధి ఉంది, ఇంతకుముందు ఎంత ఉండే ఇప్పుడు ఎట్లా ఉంది, గలీలో అంతకుముందు ఏ రకంగా ఉండే ఇప్పుడు ఏ రకంగా అయినా, నేను చేసిన పనులలో ఇన్ని పనులు చేసిన, ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు చేసిర్రు, ఎట్లయినా ఎవరో నిలబడతారు ఖచ్చితంగా.
ఆ.
ఆ పార్టీ నుంచి ఈ పార్టీ వాళ్ళు చేసింది ఏమో నేను చేసింది ఏమో చూపిమని చెప్తా. నేను చేసిన అయ్యో ఇంతమందికి ఇట్లా పెట్టించిన, నాకు ఇంకా అవకాశం ఇస్తే ఇప్పుడు చాలామంది నిరుద్యోగ సమస్య ఉంది కాబట్టి సార్ తోటి మాట్లాడి, ఇప్పుడు ఎందుకంటే సార్ మంత్రి ఉంది కాబట్టి ఏదో కంపెనీలలో పెట్టుకొని కంపెనీలలో తీసుకుపోయి మనల్ని సెట్ చేద్దామని నా ఆశ. అభివృద్ధి తీసుకుపోయి చేయాలి. అప్పుడు ఎస్సీ కాలనీ ఒక కంపెనీ కావాలి, ఇది ఒక కంపెనీ కావాలి, పోచమ్మ గుడి కావాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సార్ ద్వారానే పనులు అవుతాయి కాబట్టి సార్ దగ్గర తీసుకుపోయి మాట్లాడి అవి సెట్ చేసి మనము నా ఈ ఐదేళ్ళు ఇది గడిచిపోయింది కాబట్టి ఇంకో ఐదేళ్ళలో కంప్లీట్ చేసి మన గల్లీకి ఏం ఉండొద్దు, అన్నీ బరాబర్ ఉన్నాయి, మాకు ఏం అవసరం లేదన్న థాట్లో పోదామని చెప్పేసి ఆలోచన చేస్తున్నాను.
ఆ, ఓకే. కాబట్టి మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. కాబట్టి ఆ, మీరు ప్రజల్లో ఉంటూ అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ప్రజలతో మంచిగా కలిసిమెలిసి ఉన్నారని చెప్పి ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. కాబట్టి మళ్ళీ అవకాశం ఇస్తే కూడా మళ్ళీ ప్రజల్లో ఉంటూ మళ్ళీ మీరు విజయం సాధించాలని మా ఛానల్ ద్వారా కూడా, మా ప్రేక్షకుల ద్వారా, మీ వార్డు ప్రజల ద్వారా కూడా మా Narsanna Muchatlu channel ద్వారా హృదయపూర్వక నమస్కారం.
నమస్తే నర్సన్న.